ముందుగా ఫస్ట్ వన్, నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ టెట్ జీవోలో మార్పుల కోసం సర్కార్కు ప్రపోజల్, సుప్రీంకోర్టు ఆదేశాలతో టీచర్లంతా రాసే అవకాశం. సో వెలుగులో రాసిన ఆర్టికల్ ఇది. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ రాబోతుందని వెలుగులో ఆర్టికల్ రాశారు. అదేవిధంగా ఇటీవల సుప్రీంకోర్టు అయితే టీచర్లకు ఖచ్చితంగా టెట్ ఉండాలని ఆదేశాలు ఇచ్చింది. రెండు సంవత్సరాల లోపు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లందరూ కూడా టెట్ క్వాలిఫై ఉండాలని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ టెట్ జీవోలో మార్పుల కోసం సర్కారుకు విద్యాశాఖ ప్రపోజల్స్ పంపినట్టు ఇక్కడ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అతి త్వరలోనే నవంబర్లో టెట్ రాబోతుందన్నమాట. సో రెండవ టెట్ అనమాట, ఈ ఏడాదికి సంబంధించిన రెండవ టెట్ అయితే రాబోతుంది. సో దానికి సంబంధించిన ఆర్టికల్ అయితే రాశారు. ఎవరైతే టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో so be alert, preparation start చేయండి, మీ యొక్క స్కోర్ని పెంచుకోండి. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది అనమాట, టెట్కు సంబంధించిన అప్డేట్, తెలంగాణ టెట్కి సంబంధించిన అప్డేట్ ఇది. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ హై స్కూల్కు ఒక పీఈటీ, సీఎం ఆదేశాలతో ప్రతిపాదనలు రెడీ చేసిన విద్యాశాఖ కొత్తగా పద్దెనిమిది వందల మూడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు అవసరమని ప్రపోజల్స్, వచ్చే డిఎస్లో పోస్టుల భర్తీకి చర్యలు. సో రాష్ట్రంలో మనకు సర్కారు బడుల్లో చదివే స్టూడెంట్లకు క్రీడల్లో శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ప్రతి హై స్కూల్లోనూ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉండేలా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు ప్రారంభించారు. పీఈటీల నియామ నియామకం పైన ప్రతిపాదనలు రెడీ రెడీ చేసి సర్కారుకు పంపించారు. రాష్ట్రంగా మొత్తం రాష్ట్రంలో మొత్తంగా నాలుగు వేల ఆరు వందల నలభై ఒకటి సర్కారు హై స్కూల్ ఉంటే వాటిలో రెండు వేల ఎనిమిది వందలకు పైగా పడు బడుల్లో పీటీలు పనిచేస్తున్నారు. ప్రతి విద్యా సంస్థలో స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని, అవసరమైతే కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీలు నియమించాలని ఆగస్టు నెలలోనే జరిగిన విద్యాశాఖ సమీక్షలో సీఎం ఆదేశించారు. దీనికి తగ్గట్లుగానే ప్రతి హై స్కూల్లో పీఈటీ ఉండేలా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనభై రెండు పీఈటీ పోస్టులు భర్తీ చేశారు. అయితే కొన్ని బడుల్లో పోస్టుల్లో శాంక్షన్ పీఈటీ లేకపోగా కొన్నిట్లో మంజూరు కూడా కాలేదు. ఈ క్రమంలో కొత్తగా జిల్లాలో పద్దెనిమిది వందల మూడు పీఈటీ పోస్టులు కావాలని సర్కారుకు పంపిన ప్రతిపాదనలో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే పేర్కొన్నారు. సో లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే డిఎస్సిలో వన్ ఎయిటీ టూ పీఈటీ పోస్టులు భర్తీ అయితే కొన్ని స్కూళ్ళలో పీఈటీ పోస్టులు లేవన్నమాట. సో వాటిని శాంక్షన్ చేయాలని విద్యాశాఖ ప్రపోజల్స్ అయితే పంపింది. అంటే దాదాపుగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వందలకు పైగా పీఈటీ పోస్టులు మంజూరు కావడానికి అవకాశం ఉంది. ఈ పోస్టులన్నీ కూడా వచ్చే డిఎస్సిలో భర్తీ కాబోతున్నాయి. ఇది తెలంగాణ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అనమాట. ఇంకొకటి ఇందులోనే two sixty one head master పోస్టులు అవసరమని చెప్పడం జరిగింది. సో ఇవి కూడా శాంక్షన్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకు ప్రమోషన్లో భర్తీ కాబోతున్నాయి, two sixty one head master పోస్టులన్నీ. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇదే మనకు డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ అనమాట. డిస్టిక్ వైజ్ మనకు ప్రపోజల్ లిస్ట్ అనమాట. పీఈటీ పోస్టులు ఎన్ని అవసరం ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని శాంక్షన్ చేయాలి అనే దానిపైన అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట.
మీరు చూడవచ్చు పీఈటీ హెడ్ మాస్టర్ పోస్టులకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి పది హెడ్ మాస్టర్ పోస్టులు అవసరమని, అదేవిధంగా అరవై పీఈటీ పోస్టులు అవసరమని మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? నంబర్ ఆఫ్ మనకు ఎస్జిటి పోస్టులు ఎన్ని సర్ప్లస్ ఉన్నాయని కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? వీటిని మనకు కన్వర్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కొన్ని దగ్గర అని మనకు విద్యాశాఖ అయితే ఒక డాటా రెడీ చేసింది. వాటిని కన్వర్ట్ చేయడానికి అవకాశం ఉందని కూడా ఆర్టికల్ రాశారు. చూడాల్సి ఉంది మరి ఏం చేస్తారనేది. ఈ ఎస్జిటి పోస్టులను కన్వర్ట్ చేసి మనకు పీఈటీ లాగా మనకు ఇస్తారా, పర్మిషన్ శాంక్షన్ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది, లేకుంటే కొత్తగా ఇస్తారనేది చూద్దాం. సో ఇది డాటా. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా చూసుకున్నట్లయితే నకిలీ లెక్చరర్లు తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి జూనియర్ లెక్చరర్గా క్రమ క్రమబద్ధీకరణ పొందిన ఏడు వందల మంది వరంగల్ ఆర్జేడీ నేతృత్వంలో కమిటీ నిర్ధారణ. అప్పట్లో తలా ఐదు లక్షలు దాకా నేతలకు బోర్డు అధికారులకు నకిలీలు ఇచ్చుకున్నట్లు ఆరోపణలు. ఉద్యోగాలు కాపాడుకునేందుకు తాజాగా మళ్లీ డబ్బులు పోగిస్తున్నట్లు వినికిడి. నకిలీలపై చర్యలు చేపట్టకుండా ఉండేందుకు ఉన్నత స్థాయిలో బోర్డు అధికారుల పైరవీలు సీఎం దృష్టి పెట్టాలని నిరుద్యోగి జేఏసీ డిమాండ్. సో గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ లెక్చరర్లను ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసిన సంగతి తెలిసిందే. అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. సో చాలామంది నకిలీ పత్రాలు ఇచ్చి రెగ్యులరైజేషన్ చేసుకున్నారని అప్పట్లో మనకు వార్తలు వచ్చినప్పటికీ సో అక్కడ కంటిన్యూషన్ చేశారనమాట, వారిని రెగ్యులైజేషన్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ అదే ఇష్యూ అయితే బయటకు వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ప్లస్ అభ్యర్థులు తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి రెగ్యులరైజేషన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో దానిపైన ఏదైతే ఉందో దర్యాప్తు చేయాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. చూడాల్సి ఉంది. మొత్తంగా మూడు వేల ఎనిమిది వందలకు పైగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ అయితే రెగ్యులర్ అయ్యారు అప్పట్లో. ఏడు వందలకు పైగా మనకు ఏడు వందల నుంచి ఒక ఎనిమిది వందల మంది తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చి చేసినట్లు తెలుస్తుంది. సో దానిపైన ఏం చేస్తుందో గవర్నమెంట్ చూడాల్సి ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించిన అప్డేట్స్ వచ్చాయి. డిఎస్సికి అభ్యర్థులు సన్నద్ధం కావాలి అని లోకేష్ గారు చెప్తున్నారు, విద్యాశాఖ మంత్రి. సో చూద్దాం అదే డీటెయిల్స్. డిఎస్సి స్పెషల్ డిఎస్సీలకు అభ్యర్థులు సన్నద్ధం కావాలని మంత్రి లోకేష్ పిలుపునిచ్చారు. నవంబర్ చివరి వారంలో టెట్టు, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో పరీక్షలు నిర్వహించి టీచర్ పోస్టులు భర్తీ చేయాలని అధికారులను ఆశ ఆదేశించారు. పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, కళాశాల విద్యా ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. కొత్త డిఎస్సి తర్వాతే వచ్చే విద్యా సంవత్సరం నాటికి నాటికి ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా ప్రణాళికలు అమలు చేయాలన్నారు. సో మనం చూసినట్లయితే సో తాజాగా ఇటీవల ఒక డిఎస్సి ముగిసింది పదకొండు వేలకు పైగా ఉద్యోగాలతో. సో మరొక డిఎస్సి రాబోతుంది ఏపీలో. సో అదేవిధంగా నవంబర్ చివరి వారంలో టెట్. సో ఏపీలో కూడా నవంబర్లో టెట్ రాబోతుంది. తెలంగాణలో ఒక నవంబర్లో టెట్, ఏపీలో నవంబర్లో టెట్. ట్వంటీ సిక్స్ జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. మార్చ్లో ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతున్నారు ఏపీ డిఎస్సికి సంబంధించి. అంటే వచ్చే జూన్ నాటికి మరొక కొత్త డిఎస్సి ఉపాధ్యాయులు విధుల్లో చేరబోతున్నారు. ఇది ఏపీ డిఎస్సికి సంబంధించిన బిగ్ అప్డేట్. సో ఎవరైతే ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో ప్రిపరేషన్ కొనసాగించండి. అదేవిధంగా ఏపీకి సంబంధించిన కానిస్టేబుల్, అదేవిధంగా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ వచ్చింది.
త్వరలో పదకొండు వేల పైగా పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్. పోలీస్ శాఖలో ఖాళీల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగాల భర్తీ చేయాలని ఇటీవల డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ ఏడాది ఆగస్టు నాటికి పదకొండు వేల ఆరు వందల ముప్పై నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నట్టు తేలాయి. ఇందులో ఎస్ఐ, సివిల్ ఎస్ఐ మూడు వందల పదిహేను, సివిల్ కానిస్టేబుల్ మూడు వేల ఐదు వందల ఎనభై, ఆర్ఎస్ఐ పోస్టులు తొంభై ఆరు, ఏపీఎస్పీ పోస్టులు కానిస్టేబుల్ పోస్టులు రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. సో మొత్తంగా ఏపీ కానిస్టేబుల్ పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది పదకొండు వేలకు పైగా ఉద్యోగాలతో. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ రాయడం జరిగిందనమాట. ఓకేనా, ఇవి రెండు ఏపీ అప్డేట్స్ అనమాట. ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థులు ఉన్నారో, స్టార్ట్ చేయని అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏపీలో డీఎస్సీ పోలీసు ఉద్యోగులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అదేవిధంగా తెలంగాణలో టెట్ సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈ రోజున్న ముఖ్యమైన అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.